ఇక ఎట్టకేలకు అనుకున్నది సాధించాడు nara chandrababu naidu గారు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే అసెంబ్లీలో సవాల్ చేసి ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని మళ్ళా సీఎం అయిన తర్వాతే ఈ అసెంబ్లీలో అడుగు పెడతానని మరియు ఏదైతే సవాల్ చేశాడో అసెంబ్లీలో అనుకున్నది సాధించి తీరాడు nara chandrababu naidu గారు. That is nara chandrababu naidu గారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక టీడీపీ కార్యకర్తలు, ప్రజానీకం యావన్ మంది మరియు మరియు రాజకీయ నాయకులు కూడా ఇక ఆనందంతో ఉత్సాహ సంద్రోహంలో మునిగిపోయారని కూడా తెలుపుకున్నాం. ఇక ఆ దృశ్యాలను ఇప్పుడు మనం nara chandrababu naidu గారు ఇక మరియు ప్రమాణ స్వీకార దృశ్యాలను మనం ఇప్పుడు వీక్షిద్దాం.
నేను
nara chandrababu naidu అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
nara chandrababu naidu అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ గవర్నర్ గారి అనుమతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గులుగా ఎంపిక.